నమస్కారం, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా P.C.O.D ప్రాబ్లంతో బాధపడుతున్నామని, దీనికైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కాల్స్ ద్వారా, కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ ఈ ప్రాబ్లం ఎందువల్ల వస్తుంది, దీన్ని గుర్తించడం ఎలా, దీనికి చిట్కాలేంటి, దీనికి కావాల్సినటువంటి నివారణ ఏంటి అనేది ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు, ఈ పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అనేది దేనివల్ల వస్తుంది,
ఇది గర్భాశయం లోపల నీటి బుడగలు ఏర్పడడం వలన, వాతం వలన, అమవాతం అనే దాని వలన వస్తాయండి.
దీన్ని గుర్తించడం ఎలా?
దీన్ని గుర్తించడం అని అంటే నెలసరి పీరియడ్ సరిగా రాకపోవడము, ఒబెసిటీ అని అంటే బరువు ఎక్కువ పెరిగిపోవడము, అవాంఛిత రోమాలు రావడము, హెయిర్స్ ఫాల్ అవ్వడము, ఇలాంటి లక్షణాలు జరుగుతాయి. ఇవి సహజంగా 11 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల వయసు వరకు కూడా రావచ్చునండి. దీని వలన సంతానం అయ్యే అటువంటి అవకాశాలు ఉన్నాయి.
డాక్టర్ గారు, మరి దీనిని నివారించడానికి aayurvedamlo, నాటు వైద్యంలో ఏమైనా చిట్కాలు ఉన్నాయా?
ఉన్నాయండి. రావి పండ్లను మనం తీసుకొని వచ్చి ఎండబెట్టి పౌడర్ చేసుకొని రోజు ఉదయం సాయంత్రము వాటర్తో తీసుకున్నట్టయితే కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి.
మరి దీనికి ఎలాంటి ఆహార నియమాలు వాడాలి, ఏవేవి తినాలి, ఏవేవి తినకూడదు?
దీనికి పథ్యం ఏంటంటే వంకాయ, ఆలుగడ్డ, చింతపండు పులుసు, పచ్చళ్ళు, కోడి కూర, చేపలు, కోడిగుడ్లు, స్వీట్సు, పాలు, అలాగే కాకరకాయ, దొండకాయ, గోంగూర, ఆల్కహాల్ ఇలాంటి పదార్థాలు ముట్టద్దండి.
మరి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి?
దీనికి బెండకాయ, బీరకాయ, అలసందకాయ, సొరకాయ, చిక్కుడుకాయ, పాలకూర, ఇంకా పెరుగు, చల్ల ఎక్కువ వాడుకోవాలండి. పెసరపప్పు, కందిపప్పు కూడా వాడవచ్చు.
మరి ఈ చిట్కాలు కాకుండా మనకు బయట మార్కెట్లో ఏమైనా దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ అవైలబుల్గా ఉన్నాయా aayurvedamlo?
ఉన్నాయండి. దీనికి శతావరి, అశ్వగంధ, దూలగొండి చూర్ణము, పుష్యానుగ చూర్ణము అనుపానంగా చేసుకొని వాడవచ్చండి.
విన్నారు కదా డాక్టర్ గారి యొక్క సలహాలు, సూచనలు. ఈ P.C.O.D ఎవరైతే వచ్చిందని అనుకుంటున్నారో సరైన పరిష్కారానికి కొరకు డాక్టర్ గారికి కాల్ చేసి మీ సమస్యను కూడా మీరు చెప్పవచ్చును. ఒకవేళ కనుక మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే మీరు నేరుగా డాక్టర్ గారి దగ్గరికి రావచ్చును. మా యొక్క Address, మాకు సంబంధించిన పూర్తి వివరాలు కింద డిస్క్రిప్షన్లో పొందుపరచబడి ఉంటాయి. ఇప్పుడు చెప్పిన చిట్కాలు ఏవైతే ఉన్నాయో వీటిని మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి డాక్టర్ పర్యవేక్షణ లేకుండా కూడా మీరు వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. అయితే సమస్య తీవ్రంగా ఉందని మీరు పరిగణించినట్లయితే, అంటే చాలా రోజులుగా మీకు పిల్లలు పుట్టడం లేదు అని, మీ గర్భాశయాల్లో దోషం ఉంది అని మీరు కనుక గుర్తించినట్లయితే మీ డాక్టర్ గారిని వచ్చి కలవచ్చు, లేదనంటే కాల్ ద్వారా కూడా వారి యొక్క సలహాలని పొందవచ్చును. లేదు మీకు రావడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే మీరు నేరుగా ఆర్డర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. సో వ్యూయర్స్, మీరు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.